హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pulivendula Ashok YouTube channel. Number 1 excellent opportunity తెచ్చానమాట. ఈ ఆపర్చునిటీ ఏంటంటే మనం వ్యవసాయం చేసే వాళ్ళకు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సొంతంగా భూమి ఉండి తక్కువ ఖర్చుతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ అమౌంట్ సంపాదించే విషయం అనమాట. బట్ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు 100% అర్థమవుతుంది. Hi hero,
hi.
ఏం పేరు మన పేరు?
రామసూరారెడ్డి.
రామసురారెడ్డి. ఏ ఊరు మంది?
గంగనపల్లి.
గంగనపల్లి. ఏ మండలం వస్తుంది ఇది?
తొండూరు.
తొండూరు మండలం, గంగనపల్లి, కడప జిల్లా అనమాట.
ఓకే.
చెట్ల పేరు ఏం పేరు అన్న ఇది?
మహాగని.
మహాగని చెట్లు. ఇప్పుడు ఎన్నాళ్ళైంది ఈ నాటి?
నాలుగో సంవత్సరం.
ఇప్పుడు చెట్లు నాటి 4 సంవత్సరాలు అయింది. దీంట్లో అంతర పంటలు కూడా మనం వేసుకోవచ్చు. చిన్న చిన్న చెనిక్కాయ కావచ్చు, శనగ, ఉల్లి ఏదైనా వేసుకోవచ్చు. మన వాళ్ళు ఏంటంటే భూమి చాలా ఎక్కువ ఉండడం వల్ల మెయింటైన్ చేయడం కష్టమవుతుంది అని చెప్పేసి సింపుల్గా ఈ పంట పెట్టి ఇసిపెట్టేసినారు. దీనికి కనుక ఎక్కువ నీళ్లు పడతాయి దీనికి ఎట్లా?
ఎండలకాలం ఎక్కువ, వర్షాకాలం ఇటు వర్షాలు పడితే తక్కువ.
ఎండల కాలం అయితే వాటర్ పెట్టాలి, వానల కాలం అయితే వాటర్ ఏం అవసరం లేదంటున్నారు. బట్ ఏం దానికి ఉపయోగిస్తారు?
ఇవి మొద్దులు ప్లస్ కాయలు కాస్తాయి, మొద్దులు ప్లస్ మొద్దులు అడుగుంత అవుతుంది మార్కెటింగ్.
కట్టెలు అడిగింతని సేల్ చేసుకోవచ్చు. అంటే మనం ఎక్కడికైనా ఎత్తపోవాలన్నా వాళ్ళు ఇస్తారు.
వాళ్ళే వస్తారు, వాళ్ళే అగ్రిమెంట్ గిగ్రిమెంట్ అంతా రాయిస్తారు వాళ్ళే.
అంటే మనకు మొక్కలు పెట్టేటప్పుడు అగ్రిమెంట్ మొక్కలు వాళ్ళే ఇస్తారు, వాళ్ళే అగ్రిమెంట్ రాపిస్తారు.
మొక్కలు మనం కొనాలా, అగ్రిమెంట్ వాళ్ళే రాపిస్తారు.
మొక్క ఎంత పడుతుంది?
100 రూపాయలు.
మొక్క 100 రూపాయలు పడుతుంది. మనకు ఎన్నాళ్ళు పెంచాలా మనం మొక్క?
మనం 10 ఏళ్ళు పెంచాలి.
10 ఏళ్ళు పెంచాలా? 10 ఏళ్ళు వచ్చితే కాయలు వస్తాయి. కాయలు మనం సేల్
5 ఏళ్ళకి కాయ, 6 ఏళ్ళకి కాయలు కాస్తాయంట. 10 ఏళ్ళకి వచ్చేసి మాలలు మొద్దులు పోతాయి అనమాట. అడుగు అంత ఇప్పుడు మార్కెటింగ్ అయితే 2, 3, 2000 చిల్లర 3000 ఉందన్నారు.
కేజీనా?
అడుగు.
ముద్ద. ఓకే. కాయలు?
కాయలు ఏం కాయలే కదా, టైం కావాలి, 5-6 ఏళ్ళు పడాలి.
ఇంకా 6 ఏళ్ళు అయితే కాలేదు, 4 ఏళ్ళు అయింది ప్రజెంట్. కాయలు అయితే వీళ్ళు ఇంకా క్లారిటీగా దాని గురించి అయితే ఐడియా లేదు. బట్ ముద్ద అయితే మనకు 10 ఏళ్ళ తర్వాత ముద్దు వాళ్ళు కటింగ్ చేసుకుంటారు. ఒక అడుగు వచ్చేసి 2500 నుంచి 3000 వరకు మనకు ఒక అడుగు సేల్ అవుతుంది. ఇంకా హైట్ పెరుగుతుందా ఇది? ఇంతేనా?
30 అడుగులు.
30 అడుగులు హైట్ పెరుగుతుందంట. అంటే ఒక అడుగు 3000 వేసుకుంటే ఇంచుమించు 1 లక్ష రూపాయలు లెక్క సంపాదించుకోవచ్చు, అంతేనా? ఓకే. మనం యావరేజ్గా ఒక మొక్కకు వచ్చి 20,000 మనం డబ్బులు సంపాదించుకున్నా ఈ ఎకరాకి వచ్చి ఎన్ని చెట్లు నాటాలన్నా?
600.
ఎకరాకు వచ్చి 600 చెట్లు మనం నాటాలంట. దీనికి వచ్చేసి ఎన్ని అడుగులు గ్యాపు?
అంటే మామూలుగా 9 అడుగులు.
9కి 9? 9కి 9 అడుగులు. మనం 10కి 10 పెట్టుకుంటే పెద్ద ట్రాక్టర్తో సేద్యం చేసుకోవచ్చు బ్రహ్మాండంగా. చెట్లు చిన్నప్పుడు మనం ఒక వానల కాలం, మీరు వానల కాలం నాటినారా లేదంటే ఎండల కాలం నాటినారా చెట్లు ఇవి?
వానల కాలం.
వానల కాలం నాటినారు. ఒకసారి నీళ్లు తడి మనం వేసుకొని చెట్లు బతికించుకుంటే ఇంకా అయిపోయాయి అనమాట.
ఆటోమేటిక్గా ఇవి బతికేస్తుంటాయి. మనకేంటంటే అడవిలో చెట్లు ఎట్లయితే బతుకుతాయో ఆ విధంగానే మనకు సింపుల్గా బతుకుతాయి అన్నమాట ఇవి. ఫస్ట్లో మనం స్టార్టింగ్లో బతికించుకోండి, చెట్టు బాగా బతికి ఇంప్రూవ్మెంట్ అయితే ఇట్లా వర్షాకాలం నాటుకుంటే ఆటోమేటిక్గా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఎండలకాలం అందుకు లైట్గా వాటర్ వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. మనకు డ్రిప్ సోర్స్ ఉంటే డ్రిప్ వేస్తే బ్రహ్మాండంగా అయితే. మన వాళ్ళు అయితే కాలువలు సెట్ చేసినారు, అప్పుడప్పుడు ప్లవింగ్ చేసినట్టే ఉంది, సాళ్ళు వేసి పెట్టినారు అనమాట. ఇది మనకు దీనిలో అగ్రిమెంట్ అంటున్నారు మీరు, అది ఎట్లా, ఇది ఏ విధంగా?
వాళ్ళే చెట్లు కొనేటగా వాళ్ళే అగ్రిమెంట్ కొనేటగా రాపిస్తారు. అంటే ఇప్పుడు మనకు పెట్టుబడికి 5 ఏళ్ళు 4 ఏళ్ళు 4 ఏళ్ళు పడితే ఇప్పుడు ఎకరాకి 50,000 ఇస్తారు పెట్టుబడి.
అంటే మనకు వాళ్ళ అమౌంట్ కూడా మనకు పే చేస్తారా స్టార్టింగ్లోనే ముందే?
ఇప్పుడు నాలుగో సంవత్సరం నుంచి
అంటే స్టార్టింగ్లో ఏమి ఇవ్వరు, 4 ఏళ్ళ తర్వాత మనకు అమౌంట్ ఇస్తారు.
అమౌంట్ ఇస్తారు.
సంవత్సరానికి 50,000 ఇస్తారా?
సంవత్సరానికి 50,000 ఇస్తారు ఎకరాకని, 50,000 ఎకరాకి పెట్టుబడికని.
ఎకరాకి 50,000 ఇస్తారా?
మళ్ళీ 6 ఏళ్ళకి వచ్చేసి 1,00,000 రూపాయలు ఎకరాకి.
అంటే ఇప్పుడు 4 ఏళ్ళు దాటితే ఎకరాకు వచ్చి 50,000 ఇస్తారు. అదే 6 ఏళ్ళు దాటితే ఎకరాకు 1,00,000 రూపాయలు ఇస్తారు.
1,00,000 రూపాయలు, 1,00,000 రూపాయలు.
అంటే మనకు దీని ఖర్చులకు వాటర్ పెట్టినందుకు
పెట్టుబడికి ఏదైనా పెట్టుకోండి అని ఇస్తారు. కాకపోతే మళ్ళీ మన ఇష్టం, అది పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, కొంత సతబలం ఎక్కించుకొని లేకుంటే లేదు.
వీళ్ళకి కూడా సత్తలో పెట్టాలా?
పెట్టుకుంటే బాగానే ఉంటుంది. బెన్న చెట్టు అయిపోతుంది, బెన్న ఊడుతుంది.
చెట్టు ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది, గౌకరం మొద్దు బాగా ఊరుతుంది.
కానీ ఇంతవరకు అయితే మేమేం పెట్టలేదు కాబట్టి అనుకొని.
అవునా, ఓకే. బట్ అయితే ఇప్పుడు సన్నగానే ఉన్నాయి, 4 ఏళ్ళైనా హైట్ అయితే బాగానే పెరిగినాయి.
హైట్ పోయినాయి.
దగ్గర 12 అడుగులు పైన ఉన్నాయి చెట్లు అయితే, 12 అడుగులు దాకా ఉన్నాయి. మనకు అంతర పంట పెట్టుకుంటే కనుక దీంట్లో ఇబ్బంది లేదు. ఎందుకనేది అంటే ఎక్కువ గుబురు లేదు. మన వాళ్ళు ఏంటంటే కొమ్మలు కట్ చేసుకుంటూ పోతున్నారు. ఎందుకంటే చెట్టు హైట్ చక్కగా పోవాలా అనే సిచ్యువేషన్లో కొమ్మలన్నీ బాగా జూరినారు, అంటే కట్ చేసినారనమాట. బాగా హైట్ పెరుగుతుంది మొక్క. దాని విధంగా మనం సెంటర్లో అంతర పంట లేనా పెట్టుకోవచ్చు. దీంట్లో తీగజాతి మొక్కలు కూడా నాచి బాగా పెంచుకోవచ్చు అనుకుంటా.
పెంచుకోవచ్చు.
ఎందుకంటే ఈ చెట్లకే మనకు తాళ్ళ తినగట్టి బీర కాకర వేసుకున్నామనుకో బ్రహ్మాండంగా సేల్ ఉంటుంది. మళ్ళీ ఏంటంటే మన పందిరిలో అందుకు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాంట్లో సత్తలు పెడతాం కాబట్టి ఆ సత్తలు దీనిలోకి ఇంప్రూవ్మెంట్ అయితే ఈ చెట్లు కనుక మనకు బాగా పెరుగుతాయి. బట్ ఇదేందో బాగుంది అవకాశం. బట్ ఎవరికైనా కావాల్సింటే బాగా యూజ్ చేసుకోండి. మనం ఎక్కడ మొక్కలు కావాలంటే ఎక్కడ మనం తీసుకోవచ్చు?
తెలంగాణ, హైదరాబాద్.
తెలంగాణ హైదరాబాద్కి వెళ్ళాలి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా మన దగ్గర?
వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఏముంది, వాళ్ళు ఫోన్ చేసినా వాళ్ళే తీసుకొని వస్తారు.
మొక్కలు వాళ్ళే తీసుకొస్తారు మనకు, ఈడికే డెలివరీ ఇస్తారు తోటలోకే. ఇన్ని ఎకరాలు పెడుతున్నామంటే ఇన్ని మొక్కలని వాళ్ళు డెలివరీ ఇస్తారు.
వాళ్ళే చేస్తారు. మళ్ళీ లెక్క మళ్ళీ ఇవ్వచ్చు.
మనం డబ్బులు మళ్ళీ ఇవ్వచ్చు. డెలివరీ చేసి అంటే హోమ్ డెలివరీ అనుకో, వాళ్ళు మొక్కలు తెస్తానే మనం అమౌంట్ ఇవ్వాలి.
అమౌంట్ ఇవ్వచ్చు అంతే.
ఓకే. ఇప్పుడు అగ్రిమెంట్ అంటే మనకు మొద్దు కొట్టుకునేప్పుడు వాళ్ళు అమౌంట్ వాళ్ళే కొట్టు.
వాళ్ళే అంటే అమౌంట్ వాళ్ళే ఇప్పుడు ఇస్తారు కదా, మళ్ళీ ఆ రోజు అసలు వాళ్ళు పట్టుకుంటారు వాళ్ళు ఇచ్చిన డబ్బులు. మళ్ళీ మనకి ఇంత అన్ని అడుగులు ఇంత అన్ని వేసుకుంటే మన కొదమ డబ్బులు వాళ్ళే ఇస్తారు.
కన్ఫామ్గా వాళ్ళే తీసుకుంటారు అయితే.
వాళ్ళే అగ్రిమెంట్ రాపించినారు కదా వాళ్ళు.
మనకు మార్కెటింగ్ గురించి అయితే ప్రాబ్లం లేదు.
మనకు దానికి ప్రాబ్లం లేదు. వాళ్ళే ఇది అయితే వచ్చారు ఇట్లా మంత్ అయినాయి అంటే టైం అయిందంటే రానంటే వాళ్ళే వచ్చి కోసుకొని అన్నీ ఎత్తుకొని పోతారు. ఇంతని మళ్ళీ అమౌంట్ వస్తుందని చెప్తారు.
ఓకే, మనకు 10 ఏళ్ళు కంప్లీట్ అయింది. ఇప్పుడు 10 ఏళ్ళల్లో ఏంటంటే మన వాళ్ళు 4 ఏళ్ళ నుంచి మనకు అమౌంట్ కనుక వాళ్ళు ఇస్తారంటున్నారు. అంటే ఖర్చులకు, ఈ చెట్లకు సతవలు కావచ్చు, వాటర్ వేసుకుంటే దానికి కావచ్చు, లేదంటే సెంటర్లో మన పంటలు పెట్టుకునే దానికి కావచ్చు, అది మన ఇష్టం. బట్ లాస్ట్లో మనకి ఇచ్చే అమౌంట్లో మనకి ఇచ్చిన అమౌంట్ కట్ చేసి మళ్ళీ మిగతా అమౌంట్ ఇస్తా అంటున్నారు. ప్లస్ పాయింట్ మనకు ఇప్పుడు 10 లక్షలు అయిందనుకో, మనకి ఇంచుమించు ఆ టైంలో ఎకరాకు మనకు 10 లక్షల అమౌంట్ వచ్చేది అయితే మనకు 6 ఏళ్ళ నుంచి 4 ఏళ్ళ వరకు అంటే ఎకరాకు వచ్చి 4 లక్షల అమౌంట్ ఇచ్చింటారు ఇంచుమించు. ఆ 4 లక్షల అమౌంట్ కట్ చేసి మిగతా 6 లక్షలు మనకు అమౌంట్ ఇస్తారు. అట్లా అగ్రిమెంట్ ఆల్రెడీ ముందే రాసుకుంటారనమాట. మొత్తం మీరు ఎన్ని ఎకరాలు పెట్టినారన్నా ఇప్పుడు?
5.
5 ఎకరాలు. ఈ చెట్టు పేరు ఏం పేరు?
మహాగని.
మహాగని. 5 ఎకరాలు చెట్లు పెట్టినారు. ఎన్ని మొక్కలు పెట్టినాయి?
ఎకరాకి 600.
ఎకరాకు 600 చెట్లు.
5 ఎకరాలకు.
5 ఎకరాలకు 6 6 12 12 24, 3000 మొక్కలు పెట్టారు. అంతేనా? 3000 మొక్కలు నాటినారు. ఇంచుమించు ఇప్పుడు ఇది 4 ఏళ్ళు అంటే ఇంకో 5-6 ఏళ్ళకు కటింగ్ పడుతుంది.
6 ఏళ్ళు. 6 ఏళ్ళు.
బట్ గట్టిగా 10 ఏళ్ళు అంటే మనకు పెద్ద కష్టమైన విషయం ఏం కాదు. దీనిలో నాల్చి అరటి చెట్లు కూడా నాటుకోవచ్చు, ఎందుకంటే చక్కగా పెరుగుతున్నాయి. మన వాళ్ళు సినాట్లలోనే అరటి చెట్లు నాటుతున్నారు. ఇదేం పెద్ద కష్టమైన పని ఏం కాదు, బ్రహ్మాండంగా నాటుకోవచ్చు అనమాట. ఓకే, ఇంకోటి ఏంటంటే ఇది నాటేటప్పుడు ఏమన్నా సతవలు గీతవలు ఏమన్నా వేయాలా మనం?
ఏం పెట్టరు నాటేది.
ఎంత లోతు డెప్త్ తీయాలి గుంత?
అంతే జాండ అంతే ఏం కావట్లేదు.
జానడేనా? ఏందబ్బా మొక్క ఎంత హైట్ వస్తుంది ఇది?
అంతే అంతే. మొక్క ఏం మామూలు తగ్గు నుంచి అయితే అంత ఉంటుంది. అంతే.
అంటే ఇప్పుడు మన చిన్న చీనా మొక్కలు నెట్టు ఉంటుందా?
అంత చీనా చెట్లు ఒకటి జంపులు ఉంటాయి కదా, ఈ అంతే ఆమెన్ అయితే ఉండేది, ఇంకంతకన్నా ఉండదు.
అంత హైట్ ఉంటాయి చిన్నవి.
అంతే.
అంటే గట్టిగా 2 అడుగులు ఉంటుంది మొక్క. మనం వచ్చేసి అడుగు గుంత తీసేసి అడుగు అంటే లోపలికి కవర్లో ఇస్తారా ప్యాకెట్లలో ఇస్తారా?
కవర్ ఉంటుంది లో బ్లాక్ వస్తుంది.
కవరు మనకి ఇప్పుడు అరటి చెట్లకు కవర్లు వచ్చినట్టు వస్తాయి. ఓకే, మన కవర్లలో ఇస్తా అంటున్నారు వాళ్ళు మొక్కలు. కవర్లలో తీసుకొచ్చేసి మనం దాంట్లో నాటితే ఆటోమేటిక్గా మొక్క ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే ఫ్రీ డెలివరీ కదా, ట్రాన్స్పోర్ట్ వాళ్ళే ఇస్తారు కదా.
మళ్ళీ.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ డెలివరీ కనుక వాళ్ళే ఇస్తా అంటున్నారు అన్నోళ్ళు. బట్ దీని గురించి ఇంకా క్లారిటీ వివరాలు కావాల్సింటే నాకు మెసేజ్ చేయండి. ఒకవేళ మీకు కన్ఫర్మ్గా నాటుతా అంటే అన్నది కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. మిగతా వివరాలు కనుక క్లారిటీగా తెలుసుకోవచ్చు. ఇంతవరకు మనం వినేది ఏంటంటే ఈ చెట్లు ఎలా పెంచాలి, దీంట్లో ఎలా అమౌంట్ సంపాదించుకోవాలనే విన్నాం. బట్ దీంట్లో డబల్ అమౌంట్ ఎలా సంపాదించుకోవాలనే విషయం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అదేంటంటే ఇప్పుడు ఈ చెట్లు పెంచుతున్నాం, ఈ చెట్లు వచ్చేసి మనకు 9కి 9 గ్యాప్ ఉంది. బట్ ఆ ప్లేస్ అంతా వేస్ట్ అవుతుంది కదా, బట్ అంతవరకు ఎందుకు వేస్ట్ చేయాలి? బట్ దాంట్లో వచ్చేసి మనము స్టేకింగ్ పద్ధతిలో టమోటా కావచ్చు, బీర, కాకర, చిక్కుడు ఇవన్నీ పంటలు పండించుకోవచ్చు. అనప, తీగజాతి మొక్కలు ప్రతి ఒక్క మొక్క పండించుకోవచ్చు. తీగజాతి లేనట్టు కూడా పండించుకోవచ్చు. బట్ తీగజాతి మొక్కలు ఏ టైంలో పండించుకుంటే మనకి ఎక్కువ అమౌంట్ మనం సంపాదించుకోవచ్చు ఈ తోటలో అనేది ఏంటంటే మార్చి, జూన్, జూలైలో మనం పంట ఏ పంట అయినా పెట్టుకుంటే ఎండల కాలం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా ఈ ఏరియాలలో ఎండ ఎక్కువ ఉండడం వల్ల మనకు పంట అనేది నీట్గా రాదు. ఎందుకంటే వేడి ఎక్కువ ఉండడం వల్ల. బట్ దీంట్లో పెట్టుకుంటే ఏంటంటే అంతో ఎంతో నీడ అనేది ఉంటుంది కాబట్టి మనకు పంట ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అసలైన విషయం మనకు పంట ఎందుకు ఎక్కువ రాదు అంటే వేడి ఉండడం వల్ల. బట్ ఆ వేడి ఏంటంటే ఈ చెట్టుకుండే ఆకులు మనకు వేడిని తగ్గిస్తాయి. మామూలుగా దీనిలోకి ఏంటంటే ఆకులన్నీ మనోళ్ళు జూరినారు, కొమ్మలు కొమ్మలన్నీ పైకి జూరినారు. ఎందుకోసం అంటే చెట్టు అనేది చక్కగా వెళ్ళిపోతుంది. ఈ కొమ్మలలో ఎక్కువ దానికి రసం పోకోకుండా ఆకులు జూరితే చక్కగా బాగా హైట్ వెళ్ళిపోతుంది అని చెప్పేసి కొమ్మలన్నీ జూరినారు. బట్ అదే టైంలో మనం ఏం చేయాలంటే జనవరి నుంచి దీనికి ఆకులు అనేది కొట్టుకోకుండా ఇసిపెట్టేసి మార్చి లాస్ట్ ఆ టైంలో మనం పంట పెడితే ఎండల కాలంలో మనకు జూన్ జూలైలో రేట్ అది క్రాప్ వస్తుంది. ఏది కాకర బీర కావచ్చు, టమోటా కావచ్చు. టమోటా మనకు వచ్చేసి 2 నెలలు పూర్తి పడుతుంది క్రాపు మనకు మన ఏరియాలో స్టార్ట్ అయ్యేది. బట్ ఇట తెలంగాణ కర్ణాటక పోతే 45 రోజుల నుంచి వాళ్ళ కోత స్టార్ట్ అవుతాయి. అక్కడ ఏంటంటే భూములు కావచ్చు, వాళ్ళ వాతావరణం క్లైమేట్ కూల్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి పంట అధికంగా వస్తుంది, హ్యాపీ. బట్ మనకేమంటున్నా, మన ఏరియా ఏందంటున్నా, నేను ఎందుకు ఆ టైంలో పెట్టాలంటున్నా అంటే దగ్గర దగ్గర నేను 12 ఏళ్ళ నుంచి చూస్తున్నా, నేను వ్యవసాయం స్టార్ట్ చేసినప్పటి నుంచి చూస్తున్నా. జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 నెలల్లో అధికంగా రేట్లు ఉండే అవకాశాలు ఎక్కువ. టమోటా కావచ్చు, మిరప కావచ్చు, ఎక్కువ అధికంగా రేట్లు ఉంటాయి జూన్, జూలై, ఆగస్ట్. జూన్ జూలైలో 100% రేట్ అయితే నేను దగ్గర అప్పుడు 10-12 ఏళ్ళ నుంచి గమనిస్తున్నా. ఎప్పుడు చూసినా బాక్స్ వచ్చేసి 300 నుంచి 1000 రూపాయల వరకు పలుకుతూనే ఉన్నాయి, గమనిస్తున్నా. బట్ అప్పుడు ఎందుకు పలుకుతున్నాయంటే మన ఈ చుట్టుపక్కల ఏరియాలలో ఎక్కడే కానీ క్రాప్ అనేది తెగి 100% అవకాశం చాలా తక్కువ. 100 మంది మనం పంట పెడితే దానిలో వచ్చేసి 10% కాయలు మాత్రమే కట్ అవుతున్నాయి. ఎందుకంటే వేడి వల్ల. ఆ వేడి వల్ల ఏంటంటే పూత రాదు. ఒకవేళ వచ్చినా ఈ గాలికి ఈ వేడికి పూత అనేది నిలబడకపోవడం వల్ల మనకు క్రాప్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వేడి 100% తక్కువ దాని మీద చెట్ల మీద పడుతుంది కదా, దానివల్ల. బట్ ఈ చెట్ల వల్ల మనకు వచ్చేసి స్టేకింగ్ పద్ధతిలో కట్టుకొని ఆకులు అనేది ఒకరో ఎక్కువ పెడితే, మనం కట్ చేయకుండా అట్లాగే పెడితే మార్చి లాస్ట్, మార్చి ఏప్రిల్లో మనం మొక్కలు నాటుకుంటే జూన్ జూలైలో మనకు టమోటా అందుకు మనం డబ్బులు సంపాదించుకునే అవకాశం 100% ఉంటుంది. నా ఐడియా. బీరా కాకర అది ఎట్లా పండియాలి అంటే ఇప్పుడు ఏదైతే మనం 9 అడుగులు కావచ్చు, 10 అడుగులు కావచ్చు చక్కగా మొక్కలు పెట్టినామో ఈ లైన్ నుంచి నెక్స్ట్ లైన్కు పందిరి టైప్లో మనము తాళ్ళు కావచ్చు, డ్రిప్ కావచ్చు కట్టుకుంటే మనకు దానికి పందిరి రూపంలో కాయలు కోసుకోవచ్చు. ఒక లైనుకు పంట పెట్టేసి ఇంకొక లైనుకు గ్యాప్, అంటే ఈ చెట్టుకు ఆ చెట్టుకు కట్టేసి ఓ చెట్టు ఒక లైన్ అంతా గ్యాప్ ఇసి పెట్టేయాలి. ఎందుకోసం అంటే మనం నడిచేదానికి కావచ్చు, సేద్యాలకు కావచ్చు, మందులు కొట్టేదానికి కావచ్చు, మనకి ఇబ్బంది లేకోకుండా పెట్టుకుంటే బ్రహ్మాండంగా మనం క్రాప్ తీసుకోవచ్చు. దీంట్లో అది అసలైన విషయం ఏంటంటే మనకు అదే సందులో పెద్ద ట్రాక్టర్ గునికి వెళ్తుంది.
మనకు 10 అడుగుల డిస్టెన్స్ ఉన్నప్పుడు దాంట్లో పెద్ద ట్రాక్టర్ పోయే అవకాశం ఉంటుంది. నీకు ఆ ట్రాక్టర్ పోయిందంటే సతవలైనా వేసుకోవచ్చు, కూరగాయల మూటలైనా ఎత్తుకోవచ్చు, సేద్యాలైనా చేసుకోవచ్చు. దానివల్ల మనకు ప్రాబ్లం లేదు. ఇంకా మన ఏరియాలో ఎక్కువ ఏంటంటే అరటి ఫోకస్ ఎక్కువ ఏంటంటే అరటి అరటి అరటి. ఎందుకంటే మనకు 3 ఏళ్ళు మనకు క్రాప్ వస్తుంది కాబట్టి ఆలోచనలో ఒక పంట కాకుండా ఇంకో పంట డబ్బులు సంపాదించుకునే ఆలోచన చాలా మందికి ఉంటుంది. ఆ సిచ్యువేషన్లో దీన్ని ఏం చేయాలి అంటే ఇప్పుడు చెట్లు పెట్టిన ఒక 3 ఏళ్ళు గమ్ము ఉండాలి, అరటి పెట్టకూడదు. ఎందుకంటే అరటి చెట్టు హైట్ పోయి ఈ చెట్టు తక్కువ ఉంటే ఈ అరటి చెట్ల నీడకు ఈ చెట్టు దెబ్బతింటుంది. బట్ అప్పుడేం చేయాలంటే ఈ చెట్టు పెరిగినాక ఒక 3 ఏళ్ళ తర్వాత ఏంటంటే 3 ఏళ్ళకి ఇప్పుడు ఇది 4వ సంవత్సరం పడింది అంటున్నా, ఇప్పటికి వచ్చేసి దగ్గర 15 నుంచి 20 అడుగుల దాకా పెరిగింది ఇప్పటికే. బట్ 3 ఏళ్ళు దాటే కొడితే నీకు 12 అడుగులు 13 అడుగులు పెరుగుతుంది. బట్ అప్పుడు అరటి చెట్లు పెట్టుకున్నా కానీ నీకు 3 క్రాపులు అరటి చెట్లు అయిపోయినా 3 ఏళ్ళు అంటే అదొక 3 ఇదొక 6, 6 సంవత్సరాల లోపు అరటి చెట్లు అయితే పంట అయిపోతుంది. నువ్వు అరటి చెట్లు పెట్టిన సతవలన్నీ దీనికి ఇంప్రూవ్మెంట్ ఇస్తాయి, సతవలు అరటి చెట్లకు ఇంప్రూవ్మెంట్ ఇస్తాయి. బట్ ఈ చెట్టు డెవలప్ అయిపోయి ఉంటుంది. నీకు 3 ఏళ్ళకి పంట అయిపోతుంది, క్రాప్ తీసేస్తావు, అరటి చెట్లు దొబ్బేయచ్చు, చెట్లు చెట్లు నరికేయడమో గోళాలు కొట్టడమో. బట్ మన ఆ సిచ్యువేషన్లో ఉండే ఐడియా ప్రకారం దాన్ని చేసేసుకుంటే ఈ పంట అయిపోతుంది, అట్లా ఆ పంట మనకు అయిపోతుంది, డబల్ ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. బట్ ఇదేంటంటే సొంతంగా భూమి ఉండి 10 ఏళ్ళు 15 ఏళ్ళు నాకు ఇబ్బంది లేదు దీన్ని పెట్టుకుంటా అంటే బర్గా అమౌంట్ సంపాదించుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు సింపుల్గా ఏంటంటే మనకి ఇది మొక్క వచ్చేసి 100 రూపాయలు అంటున్నారు. మనకు అరటి మొక్క వచ్చేసి 10 రూపాయలు పడుతుంది. 10 రూపాయల నుంచి 20 రూపాయల వరకు మనకు మొక్క అయితే పలుకుతుంది రేటు. బట్ అదే మొక్క మనం ఒకసారి అవి వచ్చేసి 600 పడుతున్నాయి, ఇవి వచ్చేసి ఎకరాకు వచ్చేసి 1000 మొక్కలు పడుతున్నాయి. 1000 నుంచి మనం 1500 మొక్కల వరకు నాటుకోవచ్చు. అరటి మొక్కలు ఒక ఎకరాకు వచ్చేసి 1000 నుంచి 1500 మొక్కలు. అంటే మనం పెట్టే డిస్టెన్స్ నుంచి 6కు 6, 5.5కు 5.5, 5కు 6, 5కు 8, 7 పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మనకు చెట్టు గాలి బాగా దొరికితే కాయలు ఎక్కువగా వస్తాయని కొంతమంది ఆలోచన. మనకు గరుగు భూములు నీళ్లు తేమ ఎక్కువ ఆరిపోతుందని చెప్పి కొంతమంది దగ్గర పెడతారు, కుదించి పెడతారు. అంటే 5కు 5, 5కు 5.5, 5కు 6 అట్లా పెట్టేవాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ ఆలోచన బట్టి వాళ్ళ భూమిని బట్టి వాళ్ళు పెడతా ఉంటారు. బట్ ఆ విధంగా కనుక మనం పంట ఈజీగా తీసుకుంటేకి అవకాశం ఉంటుంది. బట్ ఇంకోటి ఏమంటున్నా అంటే ఇది చెయ్యాలి, వ్యవసాయం మనం పెట్టాలి అంటే దీంట్లో చాలా ఆలోచనలు ఉన్నాయి. బట్ ఇది నేను కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, మీకు మాకు కావాల్సింటే మెసేజ్ చేయండి. ఇదే యూట్యూబ్ ఛానల్లోనే మెసేజ్ చేస్తే నాకు మెసేజ్ వస్తుంది, లేదా నా వాట్సాప్ నెంబర్ పెడతాను, దానికైనా వాట్సాప్ చేయండి, నా అతని కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. క్లారిటీగా కనుక్కోండి. అగ్రిమెంట్ అంటున్నారు కదా, ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ నాకు ఒక రైతు చెప్పింటేనే నేను విన్నాను, మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ అదే విషయం మీరేందంటే అతనికి డైరెక్ట్ మాట్లాడండి, అన్నా నేను ఇప్పుడు 10 ఏళ్ళ వరకు అగ్రిమెంట్ రాపిస్తున్నా, అది ఎట్లెట్లా ఏ విషయం, నా పాస్బుక్లు వేయాలన్నా, లేకుంటే భూమిది ఈ బుక్కులు వేయాలన్నా, లేకుంటే దానికి వాటర్ సోర్స్ ఉండాలన్నా, వాటర్ సోర్స్ లేకున్నా పర్వాలేదా, ఆ పొద్దు మీరు మొక్కకి ఇంత అమౌంట్ ఇస్తారా, అడుక్కి ఇస్తారా, కేజీల ప్రకారం ఇస్తారా, ఆఖరికి అమౌంట్ ఏంటంటే అకౌంట్లో ఇచ్చారా బై క్యాష్ ఇచ్చారా అని అడగండి. ఎందుకంటే ఒక రైతుకి ఇంత గవక్కన అమౌంట్ పడిందంటే దానికి గునక మన వాళ్ళు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి బ్యాంకు వాళ్ళు. మరి దానికి కూడా క్లారిటీగా అడగండి. ఈ విధంగా ఈ విధంగా మాకు ప్రాబ్లం లేకుండా మేము చేయగలం, దీంట్లో అంతర పంటలు మేము కంపల్సరీ అయితే పెడతామనే సిచ్యువేషన్ ప్రకారమే మాట్లాడండి. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే నేను బాగుండాలి, నాతో పాటు నలుగురు బాగుండాలనే సిచ్యువేషన్లోనే ఈ వీడియోలు చేస్తున్నాను అనమాట. దానికోసం బట్ మీరు సపోర్ట్ ఇవ్వండి. బట్ ఎవరి దగ్గరైనా ఇంకా ఇట్లా కొత్త కొత్త ఐడియాలు ఉంటే నాకు చెప్పండి, 10 మందికి ఎక్స్ప్లెయిన్ చేస్తా. Thank you Ashok YouTube channel.